అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. చేపట్టిన పనిలో విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. ఇక ఈరోజు సుఖ సంతోషాలను మీకు ఉంటాయి. మరి మీ రోజు చూసినట్లయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీకు ఏ పని చేపట్టినా కూడా విజయం మీదే అవుతుంది, మీ వంత అవుతుంది. మీ మనసు కొన్ని సమస్యలు ఉన్నా కూడా వాటిని తీరి తేలిక పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు మునుపటి కంటే కూడా అనుకూలిస్తాయి. చిరకాల మిత్రులు ఊహించని విధంగా మిమ్మల్ని కలుస్తారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ విషయంలో పురోగతి ఉంటుంది. ఆలోచనలను వెంటనే అమలు చేసేందుకు సిద్ధపడతారు. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేసే వీలు కనిపిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు కొంత అనుకూల పరిస్థితులతో ఊరట చెందుతారు. ఉద్యోగులకు విధుల్లో కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి, కానీ అవి కూడా తీరిపోతాయి. రాజకీయవేత్తలు, క్రీడాకారులు సమయస్ఫూర్తితో వ్యవహరించి ముందడుగు వేస్తారు. విద్యార్థులు కొత్త విద్యా అవకాశాల ప్రయత్నాలు జరుగుతాయి. ఇంకా మహిళలకు ఆస్తి విషయాల్లో కొంత లాభం అయితే కలుగుతుంది. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులను దానం చేయడం, హయగ్రీవ స్తోత్రాలను చదవటం వలన మీకు మేలు కలుగుతుంది. విజ విలాసవంతంగా గడపగలుగుతారు. ఉద్యోగ అవకాశాలు ఊహించని విధముగా దక్కుతాయి. ధార్మికవేత్తలు సామాజిక సేవలకు మీ వంతు చేయూతను అందిస్తారు. చిన్ననాటి స్నేహితులను కలిసి మరింత ఉత్సాహంగా గడుపుతారు. ఆదాయం మీ అంచనాలకు తగ్గట్టుగానే ఉంటుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఉత్సాహంతో లావాదేవీలు నిర్వహిస్తారు. ఉద్యోగులు విధి నిర్వహణలో సవాళ్లను ఎదుర్కొంటారు ధీటుగా. ఇంకా పారిశ్రామిక రాజకీయవేత్తలు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా శుభదాయకమే అవుతుంది. విద్యార్థులకు ఉత్సాహం కలిగించే ప్రకటన అయితే రావచ్చు. మహిళలకు మనశ్శాంతి చేకూరుతుంది. ఈ రోజు శ్రీరామ రక్షా స్తోత్రాలను పఠనం చేయడం వలన మీకు మేలు కలుగుతుంది. దోషాలు తొలగిపోతాయి. లక్కీ సంఖ్య ఆరు, లక్కీ కలర్ రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.